It is really strange. అంటే తెలంగాణ అసలు తెలంగాణ రివర్ వాటర్ షేరింగ్కి most serious damage is this incident. Now అంటే అపెక్స్ కౌన్సిల్ జరిగి ఉండి on the schedule announced by central government 5th August 2020 Telangana CM objection raise చేస్తుంటే వాళ్ళు ఆ టెండర్ ప్రొసీడింగ్స్ స్టే చేస్తే ఈరోజు ఈ Rayalaseema lift irrigation scheme would not have progressed. అదేవిధంగా సుప్రీంకోర్టులో this case was not filed on Rayalaseema lift irrigation scheme by Telangana government. A resident of Mahabubnagar, Govinolla Srinivas,
Gavinolla Srinivas, Gavinolla Srinivas మాట మీద నారాయణపేట మాట.
filed a case on 15/5/2020 at NGT to restrain AP from construction of RLS. The government of Telangana then impleaded into it. ముందస్తు వాళ్ళ కేసులే.
స్టే తెచ్చినాక ఎవరైతే ఐటీడీఏలో శ్రవణ్ అడ్వకేట్ ఉన్నాడో ఇప్పుడు స్టాండింగ్ కౌన్సిల్ వేసుకున్నాం మనం. ఆ రోజు నేను పెట్టి కేసు స్టే తీసుకొచ్చాను.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వారి క్లారిఫికేషన్ ఏంటంటే ఆ శ్రీనివాస్కి వారే కేసు వేయించి అప్పుడు స్టే తెప్పించారని, ఆ తర్వాత తెలంగాణ గవర్నమెంట్ దాన్ని జాయిన్ అయింది. ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అంటే మీరు కృష్ణా నదీ జలాలు, మహబూబ్ నగర్ జిల్లా, ఇప్పుడు రేపు నల్గొండ కూడా పోతున్నారు, మీరు ఇంతగానో మాట్లాడుతున్నారు కదా. పాలమూరు రంగారెడ్డి స్కీమ్కి మీరు 2 టీఎంసీల జియో ఇచ్చి 90 టీఎంసీ అని అనౌన్స్ చేసుకొని 27,000 కోట్లు 27,500 కోట్లు ఖర్చు పెట్టి అధ్యక్ష వాళ్లే ఆ 2 టీఎంసీ నుంచి 1 టీఎంసీ తగ్గించుకున్నారు. తగ్గించుకోవడమే కాదు, ఒక్క ఎకరు కూడా కొత్త ఆయకట్టు క్రియేట్ చేయలేదు.
స్టే ఉందండి.
చేయలేదు. ఇక చేయలేదు. Unfortunately Palamuru Rangareddy lift irrigation scheme, which was started much earlier, first GO issued by then Congress government on 8/8/2013, and Rayalaseema's GO was given 5/5/2020, now are being treated on the same footing by Government of India. If the Telangana government, then TRS government, ఈ పాలమూరు రంగారెడ్డికి చిత్తశుద్ధి ఉంటే అసలు ఇప్పటికే ఎప్పటికో పని పూర్తి కావాలి. మరి దాని పట్ల పూర్తి అశ్రద్ధ విషయంలో కూడా దయచేసి ఈ సభ ద్వారా మనం చేస్తాను. నెక్స్ట్ నా ఒక నిమిషం, Second apex council meeting 6th October 2020.
Second apex council attended by whom? K Chandrashekar Rao గారు, Rajat Kumar special CS, Muralidhar Rao engineer in chief, Andhra నుంచి వై జగన్మోహన్ రెడ్డి గారు, కేంద్రం నుంచి కేంద్ర జలవనరుల మంత్రి, కేంద్ర కార్యదర్శి. నౌ అంటే ఇప్పటివరకేమో ఈ 512 TMC ఆంధ్రప్రదేశ్కి, 299 తెలంగాణకి ఇయర్ ఆన్ ఇయర్ అగ్రిమెంట్ వస్తుంది. ఈ మీటింగ్లో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇది ప్రతి ఇయర్ ఎందుకు, ట్రైబ్యూనల్ వచ్చే వరకు ఇదే అరేంజ్మెంట్ ఉంది అని చెప్పిండు. This on record, minuted. మరి అంటే నిజంగా అరే కృష్ణానది జలాలపై ఎంత డ్యామేజ్ చేసిండ్రో దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. అంటే 2015 నుంచి 2020 వరకు ఎవ్రీ ఇయర్ అదే అగ్రిమెంట్ అని ఇప్పుడు కేటీఆర్ గారు ఇంట్రీమ్ అగ్రిమెంట్ అన్నారు. కేసీఆర్ గారు ఏమన్నారు? లేదు లేదు, టిల్ ఫర్దర్ ఆర్డర్స్.
మళ్ళా వచ్చుడు పోవుడు ఎందుకని, మళ్ళా వచ్చుడు పోవుడు ఇదంతా దండగా.
ఈ 512 TMC 299 till the dispute is settle. ఇప్పుడు okay, no. See, you read out when you want to. No, 1 minute. No, I'm not yielding, Speaker. I'm not yielding. The implication is taking this as an opportunity, CM Telangana could have raised the issue and sought for revision of water sharing, but stated to continue the same till tribunal decide the matter, which has serious implications now and difficult to come out. Now, no, అబద్ధాలు చెప్పడం మీకు అలవాటు, అబద్ధాలు చెప్పడం మీకు అలవాటు. దయచేసి నేను మాట్లాడే మీరు మాట్లాడండి. సి, ఇంకోటి, 15th July.